నమస్తే, మీరు చూస్తున్నది NIREEKSHANA NEWS. నేను మీ మ్యాజిక్ రాజా. గోదావరి లోయ బొగ్గుగని కార్మిక సంఘం iftu ముఖ్య కార్యకర్తల సమావేశం సోమవారం గోదావరిఖనిలోని ఆ యూనియన్ కార్యాలయంలో జరిగింది. ఈ సమావేశంలో iftu రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ I Krishna మాట్లాడుతూ, సింగరేణిలో పనిచేసి రిటైర్డ్ అయిన కార్మికులకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన లాభాల వాటా దీపావళి బోనస్ సింగరేణి యాజమాన్యం వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. పర్మనెంట్ కార్మికులతో పాటు రిటైర్డ్ కార్మికులకు ఇప్పటి వరకు రావాల్సిన లాభాల వాటా బోనస్ చెల్లించడంలో సింగరేణి యాజమాన్యం నిర్లక్ష్యం వహిస్తోందని ఆరోపించారు. రిటైర్డ్ కార్మికులు తమకు రావాల్సిన వాటికై ఎదురు చూస్తున్నారని, సింగరేణి కార్మిక యూనియన్లు కూడా వారి గురించి పట్టించుకోవడం లేదని అన్నారు. ఇప్పటికైనా గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు సింగరేణి యాజమాన్యంతో చర్చించి ఒక డేట్ పెట్టి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన లాభాల వాటా బోనస్ను నిర్లక్ష్యం చేయకుండా చెల్లించాలని సింగరేణి యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. ఇంకా ఈ సమావేశంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు ఈ నరేష్, నాయకులు I Rajesham, M Kumaraiah, S Prasad, Edla Ravikumar, Tirupati తదితరులు పాల్గొన్నారు.
సింగరేణిలో పనిచేసి రిటైర్డ్ అయినటువంటి కార్మికులకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించినటువంటి సింగరేణి లాభాల వాటా, అలాగే దీపావళికి చెల్లించేటువంటి పిఎల్ఆర్ బోనస్ ఇప్పటి వరకు వాళ్ళకు చెల్లించలేదు. పర్మనెంట్ కార్మికులతో పాటే వాళ్ళకు చెల్లించాల్సి ఉండే. ఎప్పుడూ కూడా సింగరేణి యాజమాన్యం రిటైర్డ్ అయినటువంటి వాళ్ళను దూరం పెట్టి అశ్రద్ధ చేసి వాళ్ళను ఆందోళనకు గురి చేస్తుంది. ఇప్పటి వరకు కూడా వారికి లాభాల వాటా కానీ లాభాల బోనస్ కానీ ఎప్పుడు ఇస్తారు అనేటువంటి ప్రకటన కూడా చేయలేదు. అంతేకాకుండా దీనిపైన మరి గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు కూడా మాట్లాడడం లేదు. వెంటనే సింగరేణి యాజమాన్యంతో గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు చర్చించి ఒక తేదీని పెట్టి వారికి వెంటనే లాభాల వాటా దీపావళికి చెల్లించేటువంటి పిఎల్ఆర్ బోనస్ వెంటనే వాళ్ళకి చెల్లించేటువంటి విధంగా కృషి చేయాలని మేము గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలకు విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే సింగరేణి యాజమాన్యం కూడా రిటైర్డ్ కార్మికులు ఎదురు చూపులు, ఆందోళనను అర్థం చేసుకోవాలని, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వారికి వెంటనే చెల్లించే విధంగా ఏర్పాట్లు చేయాలని గోదావరిలో బొగ్గని కార్మిక సంఘం iftu డిమాండ్ చేస్తున్నాం.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.